నమస్తే అందరికీ, నా పేరు ననావత్ రాజు నాయక్. ఈరోజు ఒక ఇద్దరు పర్సన్స్ గురించి మాట్లాడతాను. ఒకటి Mandula Samuel గారు. ఈయన ఒక వైన్ షాప్లో వైన్ షాప్ ఓనర్ల దగ్గర ఈయన డబ్బులు డిమాండ్ చేస్తూ ఒక వీడియో లీక్ అయి బయటికి వచ్చింది. అయితే నిన్న ప్రెస్ మీట్ పెట్టి ఈయన ఏం మాట్లాడతారు Mandula Samuel గారు అంటే, నేను దళితుడిని కాబట్టి నన్ను తొక్కేయాలని చూస్తున్నారు, నా ఇంటికి వచ్చి నేను పెట్టిన ఛాయ్ దాగి నా సోఫా మీద కూర్చొని నేను ఇచ్చిన నీళ్లు దాగి నా వీడియోనే తీసుకొని పోయిరని చెప్తారు. సిగ్గుండాలే మాట్లాడడానికి. వీడియో తీసేటోడే మన Mandula Samuel గారు మీరు స్మైల్ ఇవ్వండి అని చెప్పి వీడియో తీసుకొని పోతారా? మీరు చేసే లత్కోరి పనులు తట్టుకోలేక వాళ్ళకెంత మీరు టార్చర్ పెట్టుంటే ఒక స్టింగ్ ఆపరేషన్ నిర్వహించి ఒక వీడియో తీసుకొని బయటికి ప్రెస్కి రిలీజ్ చేసిరు. ఆ వీడియో కాస్త Teenmar Mallanna దగ్గరకు పోయింది. నిన్న ప్రెస్ మీట్ పెట్టేసి ఇది నేను దళితుడిని కాబట్టి తొక్కాలని చూస్తున్నారు, ఇదంతా తీన్మార్ మల్లన్ననే చేయించిండు, ఇది తీన్మార్ మల్లన్న స్టింగ్ ఆపరేషన్ అని చెప్తారా? తీన్మార్ మల్లన్న నిజాయితీ పరుడు, మీరు ఒక నిజాయితీ పరులు, మీరు మాకు వచ్చి తెలంగాణలో నీతుని చెప్పడం, ఇద్దరికిద్దరు లత్కొరనా కొడుకులు కదా మీరు. తీన్మార్ మల్లన్న రెండు వేల పదహారు రెండు వేల పదిహేడులలో ఒక న్యూస్ పేపర్ తీసుకొని గోడ కంట పెట్టి ఫేస్బుక్లో లైవ్ ఇచ్చుకుంటూ చదివేది. ఈరోజు వందల కోట్ల ఆస్తులు ఏడికేళ్ళు వచ్చినాయి తీన్మార్ మల్లన్నకి? ఆయన గ్రూప్, ఆయన క్యూ న్యూస్కి సంస్థలో ఉన్న ఒక ఆరుగురి పేర్ల మీద అకౌంట్ ఓపెన్ చేసి రోజు కోట్లలో ట్రాన్సాక్షన్లు జరుగుతున్నాయి. ఏడికేళ్ళు వచ్చినాయి అవి? ఒక ఎమ్మెల్సీ ఎలక్షన్లోనే యాభై కోట్లు ఖర్చు పెట్టడానికి తీన్మార్ మల్లన్న డబ్బులు ఏడికేళ్ళు వచ్చినాయి? ఈయనకి ఏమైనా కంపెనీలు ఉన్నాయా? ఏమైనా సంస్థలు ఉన్నాయా? కాలేజీలు ఉన్నాయా? మెడికల్ కాలేజీలు ఉన్నాయా? అమెరికాలో ఏమైనా కంపెనీలు ఉన్నాయా? వీళ్ళ వీళ్ళయ్యా అమెరికాలో ఒక ఓ పది కంపెనీలు పెట్టిండే ఆడికేళ్ళు డబ్బులు వచ్చినాయా? నువ్వు ఆడికేళ్ళు ఇడికి రావడానికి ఎన్ని లత్కోర పనులు చేసినావు తీన్మార్ మల్లన్న? ఈరోజు నువ్వు వచ్చి ఈరోజు ఒక క్యూ న్యూస్ పెట్టుకొని నువ్వే పెద్ద దొంగ అంటే దొంగతనం చేసిన వాళ్ళ న్యూస్లు నీ దాంట్లో చదవడం విచిత్రం. Teenmar Mallanna four twenty person. Teenmar Mallanna ప్రతి ఒక్కరిని బ్లాక్మెయిల్ చేసి రక్తపు కూడు తిన్నాడు, ప్రతి ఒక్కడి రక్తాన్ని పిండి డబ్బులుగా చేసుకున్నాడు. ఆ స్థాయి నుంచి ఈ స్థాయికి వచ్చింది కష్టపడి కాదు, కేవలం బ్లాక్మెయిల్ చేసే. ఈరోజు తీన్మార్ మల్లన్నకి Mandula Samuel గారు మాట్లాడడం, Mandula Samuel గురించి తీన్మార్ మల్లన్న మాట్లాడడం, ఇద్దరు ఒకరే కదా, దొంగలే కదా మీరు. జర్రన తెలివి ఉండాలి మాట్లాడేటప్పుడు. ఆ తప్పు నేను చేయలేదని చెప్తాలేరు తప్ప నా ఇంటికి వచ్చిర్రు, నా ఇంట్లో వీడియో తీసిరనే చెప్తున్నాడు Mandula Samuel గారు. కానీ ఆ మాటలు నేను మాట్లాడలేదు, అది ఆ సందర్భంది కాదని చెప్పి మాత్రం మాట్లాడట్లేదు. అంటే అది మీరు కరెక్ట్గానే మాట్లాడిరు. రోజుకు లక్ష రూపాయలు ఖర్చు పెడుతున్నారా? కోటి రూపాయలు ఖర్చు పెడితే తెలంగాణ నమ్ముకుంటారా Mandula Samuel గారు? నాకు రోజు కోటి రూపాయలు ఖర్చు అవుతుంది కాబట్టి తెలంగాణ నమ్మేస్తున్నా అంటారా? మీ కాన్స్టిట్యున్సీ తుంగతుర్తి కాన్స్టిట్యున్సీ నమ్మేస్తారా? కడుపుకు అన్నం తింటున్నారా, ఇంకేమైనా తింటున్నారా మీరు? మిమ్మల్ని ప్రజలు ఓటేసి గెలిచి గెలిపించినందుకు చుక్కలు చూపిస్తున్నారు కాంగ్రెస్ పార్టీ నుంచి. యాడికేళ్ళు దాపరిచ్చింది దళిద్రం మీ కాంగ్రెస్ పార్టీ తెలంగాణకి.
ఇంకో విషయం రేవంత్ రెడ్డి గారి గురించి. మొన్న ఒక బహిరంగ సభలో ఏం మాట్లాడుతున్నాడంటే, నేను కేసీఆర్ గారిని తొక్కాలనుకున్నా, ఆయనను వంపాలనుకున్నా, వంపినా, దింపినా, నేను నా ఆ కుర్చీలో కూర్చున్నా, నా కోరిక నేను నెరవేర్చుకున్నా, నాకు అంతకంటే కోరికలు ఏం లేవని చెప్పి చెప్తారు. ఒక ముఖ్యమంత్రి మాట్లాడే మాటలేనా ఇవి? ఈరోజు ఆయన కోరిక పెట్టుకొని, ఒక కోరిక కేసీఆర్ గారి మీద పగ పెట్టుకొని కేసీఆర్ గారిని సీటు మీదకి వెళ్ళి దింపాలని చెప్పి అన్ని తప్పుడు హామీలు ఇచ్చి, తప్పుడు గ్యారంటీలు ఇచ్చి, ఫోర్ ట్వంటీ హామీలు ఇచ్చి, ఆరు గ్యారంటీలు అనే ఒక అబద్ధాన్ని తెలంగాణ ప్రజల మీద రుద్ది ఆటో కార్మికులని, చేనేత కార్మికులని, బీడీ కార్మికులని, ఈరోజు చిన్న చితిక పనులు చేసుకునే ప్రతి ఒక్కరిని కూడా ఒక మాస్ పాట పెట్టి డ్యాన్స్ చేయించి నేనేదో పీక్తా, నేనేదో పొడి చేస్తా అన్నట్టు తెలంగాణ ప్రజల్ని నమ్మబలిపి తెలంగాణ ప్రజల్ని మోసం చేసి ఆ సీటు మీద కూర్చున్నారు. తీరా వచ్చినాక ఈరోజు మీ కోరిక నెరవేర్చుకున్నారు తప్ప తెలంగాణ ప్రజల కోరిక ఎవరు నెరవేరుస్తారు? తెలంగాణలో ప్రజాపాలన ఎవరు చేయాలి? తెలంగాణని సంక్షేమ పథకంలోకి ఎవరు తీసుకుపోవాలి? సంక్షేమ పథకాలు తెలంగాణ ప్రజలకు ఎవడు ఇస్తాడు? మీరు ఏమిచ్చారు? ఫ్రీ బస్ అని ఇచ్చేసి ఐదు వేల కోట్ల రూపాయలు తెలంగాణ ప్రజాధనాన్ని మీరు ఆర్టీసీకి కట్టిరు. దానివల్ల ఎవరికి ఉపయోగం? మీరు పెన్షన్ పెంచలేదు, షాదీ ముబారక్లు పెంచలేదు, షాదీ ముబారక్లో గోల్డ్ ఇయ్యలేదు, రైతు బంధు సంపూర్ణంగా చేయలేదు, రైతు బీమా లేదు. రైతు బీమా కంపెనీలకు మీరు డబ్బులు కట్టకపోతే రైతు బీమా కంపెనీలు, ఇన్సూరెన్స్ కంపెనీలు మేము డబ్బులు ఇయ్యలేమంటున్నారు. ఆరోగ్యశ్రీకి డబ్బులు కట్టకపోతే బోర్డు పెట్టేసిరు ఇక్కడ ఆరోగ్యశ్రీ చెల్లదని చెప్పేసి. ఏం చేసిరు మీరు? మీరు చేసింది ఏంది? మీ కోరిక నెరవేర్చుకోవడానికి తెలంగాణ ప్రజల్ని బలిపశువుని చేసిరు రేవంత్ రెడ్డి గారు. రేవంత్ రెడ్డి గారు కరెక్ట్గానే ఉన్నారు, తెలంగాణ ప్రజలు మోసపోయారు. ఈరోజు ఆయన దగ్గర హోంమంత్రి, విద్యాశాఖ మంత్రి, మున్సిపల్ మంత్రిగా నేనే ఉండాలని చెప్పేసి ఢిల్లీలో పోయి కూర్చున్నారు రేవంత్ రెడ్డి గారు. తెలంగాణ ప్రజల సంక్షేమం కోసం కాదు, తెలంగాణకు బాగోగుల కోసం కాదు, ఈ మూడు మంత్రులు నా దగ్గరే ఉండాలి, దయచేసి మీరు ఇయ్యకండి వేరే వాళ్ళకి. ఈ చాడీలు చెప్పడానికి హైకమాండ్ దగ్గర పోయి కూర్చున్నారు. వెనకాల ఉన్న వాళ్ళందరూ కంప్లీట్ కంప్లైంట్లు ఇచ్చి హోంమంత్రి, విద్యాశాఖ మంత్రి, మున్సిపల్ మంత్రి ఆయన దగ్గర నుంచి తీసేయాలి. మున్సిపల్లో తిరుపతి రెడ్డి, కొండలరెడ్డి మొత్తం వాళ్ళదే రాజ్యం నడుస్తున్నది. పేపర్ స్టేట్మెంట్లు, హోర్డింగ్లు హోర్డింగ్లు అడ్వర్టైజ్మెంట్ బ్యానర్ల మీద లక్షల కోట్లు సంపాదిస్తున్నారు. దీన్ని ఆపాలని చెప్పేసి వీళ్ళ కాంగ్రెస్ పార్టీ మంత్రులే, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలే ఆడపోయి హైకమాండ్కి కంప్లైంట్ ఇస్తూ ఉన్నారు. ఈయనేమో ఈ మూడు నాకే కావాలని చెప్పేసి ఆడ అలిగి కూర్చున్నారు. తెలంగాణ ప్రజల్ని మీరా పరిపాలించేది? రెండు సంవత్సరాలలో తెలంగాణలో పద్దెనిమిది వేల కోట్ల అప్పు చేసి రేవంత్ రెడ్డి గారు. మరి ఇంతకంటే నిదర్శనం ఏం కావాలి? తెలంగాణను మీరు డొల్లతనంలోకి తీసుకుపోతున్నారని. కాబట్టి ఈ డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కానీ, ఇప్పుడు ఇచ్చే పథకాలు కానీ అన్ని డొల్లనే. ఎవ్వరికి ఇండ్లు రావు, ఎవరికి డబ్బులు శాంక్షన్ చేయరు. కేవలం స్థానిక ఎలక్షన్లలో ఓట్లు వేయించుకోవడానికి మాట్లాడుతున్న మాటలు మాత్రమే. తెలంగాణ ప్రజలు జాగ్రత్తగా ఉండాలి. రేవంత్ రెడ్డి గారి వలలు మాత్రం పడకండి. మనం తర్వాత చాలా చాలా కష్టాలు అనుభవించాల్సి వస్తుంది. పది సంవత్సరాలలో ఇరవై సంవత్సరాలు ముందుకెళ్ళాం. ఈయన రెండు సంవత్సరాల్లోనే ఇరవై సంవత్సరాలు వెనక్కకు తీసుకుపోయాడు రేవంత్ రెడ్డి గారు. కాబట్టి తెలంగాణ ప్రజలు జాగ్రత్తగా ఉండాలని నా కోరిక.